శ్రోతలందరికీ నమస్కారం. నేను మీ మోహన్ స్వామి పేరూరు. ప్రియ మిత్రులారా, ఈరోజు మనము ఎంతో పవిత్ర ప్రదేశమైన శ్రీ అమరనారాయణ స్వామి మరియు శ్రీ యోగి నారాయణ యతీంద్రుల వారి ఆశ్రమము నెలకొని ఉన్న శ్రీ కైవార పుణ్యక్షేత్రాన్ని గూర్చి తెలుసుకుందాం. మానవ కళ్యాణానికై ఈ భరతభూమి యందు ఎందరో మహానుభావులు జన్మించి భక్తి జ్ఞాన వైరాగ్యములు బోధించి జ్ఞాన మార్గమును చూపించినారు. అట్టి వారిలో యోగసిద్ధుడైన శ్రీ యోగి నారాయణ యతీంద్ర తాతయ్య కారణజన్ముడై పరబ్రహ్మ తత్వములను లోకానికి చాటినాడు. మహాగురు పౌర్ణిమ రోజు ఈ క్షేత్రానికి ఎంతో ప్రాధాన్యముంది. భక్తాదులు వేలువేలుగా వచ్చి వారి యొక్క భక్తి ప్రపత్తులతో స్వామివారి సన్నిధిలో భజనలు, కోలాటలు, నాట్య సంగీతముతో ఆనందంగా కోలాహలంగా పగలు రాత్రి భేదము లేకుండా కార్యక్రమములన్నీ మహదానందంగా చేస్తూ ఉంటారు. ఇక ఇదే ప్రదేశానికి దగ్గరగా పంచపాండవులు ఉన్న ప్రదేశాలు, భీమ బకాసురులు యుద్ధము చేసిన స్థలము మొదలగు వానిని చరిత్ర అంతయు తెలియజేస్తూ ఎంతో ప్రాముఖ్యంగా ఉన్నాయి. ఈ యోగి యతీంద్రుల వారికి శ్రీ కైవారము తాతయ్య అని జనప్రియమైన పేరు. వీరు కారణజన్ములు. వీరి తపోమహిమచే ఎన్నో ఆశ్చర్యకర సంఘటనలు చూపించినారు. మరియు జనసామాన్యులకు స్వార్థ చింతన, భౌతిక విషయములపై వ్యామోహములు కలిగి ఉండుటను మాని భక్తి వైరాగ్యములను తత్వరూపమున తెలియపరిచిన మనసుకు ప్రశాంతంగా ఉంచుకునే విధానాన్ని పామరులకు కూడా అర్థమయ్యే రీతిలో ఉపదేశములు చేసినారు. వేల కొలది భక్తులు వీరిని నమ్మి కొలచి వీరి యొక్క ఘనమైన ఆశీస్సులు అందుకున్నారు.
వీరి బోధనలు ముముక్షువులకు దారిదీపాలుగా ఉన్నాయనటంలో సందేహము లేదు. వీరి రచనలు ఆనాటి తాళపత్ర గ్రంథముల నుండి సేకరించినారు. మొదటగా వీరు గాజులు మల్లారము మెడకు వేసుకుని వ్యాపారము చేసుకుంటూ ఊరూరు తిరుగుచుండిరి. ఇట్లుండా ఒక పవిత్రమైన రోజు మొగలి వెంకటగిరి కనుమలలోని నిర్జన గుహలో సాక్షాత్కరించిన పరదేశ స్వాముల వారు తాతయ్యకు మొదట తత్వబోధ చేసిరి. అనంతరం కైవార సమీపములోని యోగి నరసింహ వనములో గోపాల రూపుడైన పరమాత్మ కటాక్షించి ఆత్మజ్ఞాన బోధ చేసినాడు. ఓం నమో నారాయణ అను అష్టాక్షరీ మంత్రముతో సిద్ధి పొందినారు. అప్పుడు తాతయ్య నోటిలో ఉన్న కనికరాయి కండచక్కరిగా మారిపోవుట, బొమ్మగా ఉన్న మట్టి గరుడ పక్షి ఆకాశానికి ఎగిరిపోవుట, వీరు చిరుతపులతో ఆటలాడిరి. తిరుపతిలో స్వామివారి రథము లాగకనే కదిలివచ్చుట, గ్రుడ్డి మల్లయ్యకు నేత్రము కనిపించుట మొదలగు ఎన్నో పవాడములు, అద్భుతములు, మహిమలు చూపించినారు. వీరు సదాచారము యొక్క ప్రాముఖ్యత, దురాచారములను ఖండించుట, జాతి భేదవాద నిర్మూలనము, వేషధారుల పట్ల హెచ్చరికలు, సర్వమత భక్తి జ్ఞాన వైరాగ్యములు, తత్వచింతన మొదలైన విషయములను గొప్పగా తెలియజేసినారు. వీరు కుండలిని యోగ సాధకులుగా ఉండిరి. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరము జ్యేష్ఠ శుద్ధ తదియ రోజు మూడు రోజులు ఉత్సవములు జరుగును. మరియు గురు పౌర్ణిమ రోజులు విశేషముగా అద్భుత భక్తి భజనలతో ఎంతో ఘనంగా వైభవంగా కార్యక్రమములు జరుగును. ఈ పుణ్యక్షేత్రములో నిత్య పూజలు, ప్రతిరోజు భజనలు, ప్రవచనములు జరుగును. నిత్యము అన్నప్రసాదము సంతర్పణ ఉండును. నిత్యము భక్తులు వారి మొక్కుబడులు చెల్లించి దివ్య ఆనందముతో పరవశింతురు. ఆలయ కమిటీ వారిచే భక్తుల కొరకు ఎన్నో సౌకర్యములు ఎంతో ఘనంగా చేయించినారు. ప్రతి ఒక్క భక్తుడు వారి జీవితకాలంలో ఒకసారి అయినా ఈ దివ్యక్షేత్రాన్ని సందర్శించి వారి యొక్క భక్తి చింతనను, జ్ఞానాన్ని ఎరుక చేసుకుని దైవ చింతనా మార్గాన్ని, స్వామివారి కృపను పొందగలరు. అంతేకాక మీ యొక్క ఆత్మ ఇంటి మర్మాన్ని తెలుసుకొనగలరు. జీవాని విధిగానవా నీ ఉండే ఇంటి మర్మము ఎరుగవా, జీవాని విధిగానవా నీ ఉండే ఇంటి మర్మము ఎరుగవా. ఇల్లు పాడు చేసి వెళ్ళే వేళ వచ్చే ఇప్పుడైనను గాని ఇల్లు శోధించరాదా, ఇప్పుడైనను గాని ఇల్లు శోధించరాదా. జీవాని విధిగానవా నీ ఉండే ఇంటి మర్మము ఎరుగవా అంటూ తాతయ్య పాడిన ఇటువంటి పాటలు ఎంతో ఆత్మానందాన్ని ఇస్తాయి. ఇటువంటి పాటలు, తత్వాలు కోకల్లుగా పాడిన మహనీయుడు తాతయ్య. మహిమాన్వితమైన ఈ ప్రదేశమునకు వెళ్ళుటకు కర్ణాటకలోని చిక్కబళ్ళాపూర్ మరియు చింతామణి అను ప్రదేశముల నుండి బస్సు సౌకర్యము కలదు. నేను భగవత్ ప్రేరణతో గురు పౌర్ణిమ రోజున క్షేత్ర దర్శనానికి వెళ్ళడం వలన ఆ రోజు జరిగిన భజన కార్యక్రమములు మరియు భక్తుల యొక్క వివిధ దైవ చింతనా విశేషములు అన్నీ కొన్ని చిత్రముల ద్వారా మీకు తెలియపరచుచున్నాను. చూచి ఆనందించగలరు, తరించగలరు. ఓం శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మన హిందుత్వ ఔన్నత్యాన్ని చాటే ఈ శుభకార్యానికి మీ మద్దతు ఇవ్వండి. శుభమస్తు.